ఒక డిసిప్లిన్ ఆ విధంగా ఉంది.
ఒకసారి
అది మర్చిపోయి ఇట్లా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు.
ఒకసారి సాంబశివరావు గారి దగ్గరికి వెళ్దాం. హోప్ now it's okay అనుకుంటా. ఇందాక చిన్న టెక్నికల్ సాగ్ వచ్చింది సాంబశివరావు గారు, you can continue sir.
Vasan గారు, పెద్దలు మాట్లాడినట్టుగా కొన్ని విషయాలు మనం ఆ, మాట్లాడాలా మాట్లాడకూడదా, మాట్లాడితే ఎక్కడ మాట్లాడాలి, ఆ సందర్భం కాంటెక్స్ట్ అన్ని కూడా ఇంపార్టెంటే. అదే అది గమనించుకోవడంలో rahul gandhi గారు క్లియర్ గా ఫెయిల్ అవుతున్నారని మనకు అర్థమవుతుంది. ఆయన నిన్న ఆ సందర్భం. రెండవది, ఆయనకి సోర్స్ లేకుండా ఒక అన్పబ్లిష్డ్ బుక్ లో నుంచి మాట్లాడారు, మాట్లాడాలని ట్రై చేశారు. అది రెండో సమస్య. మూడో సమస్య, ఇప్పుడు లింగమనేని గారు చెప్తున్నట్టుగా మిలిటరీ గురించి మాట్లాడుతూ మనం డెమోక్రసీ కాబట్టి మిలిటరీకి ఎంత బడ్జెట్ ఇస్తున్నారు, గ్లోబల్ గా మిలిటరీలో ఏం జరుగుతుందని మాట్లాడాలి. కానీ వాళ్ళు ఒక ఆపరేషన్ కి సంబంధించినటువంటి స్ట్రాటజిక్ విషయాలు కానివ్వండి, టాక్టికల్ విషయాలు కానివ్వండి, సివిలియన్స్ మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఒకటి మనకు అర్థం కాదు, రెండు it is out of bounds అన్నది మనం పాటించకపోతే ఇప్పుడు లోపల ఉన్నటువంటి లీడర్స్, మిలిటరీ లీడర్స్ ఎలాంటి డెసిషన్స్ తీసుకుంటున్నారో, ఎందుకు తీసుకుంటున్నారో మనకు పూర్తి అవగాహన ఉండకూడదు, ఉండాల్సిన అవసరం లేదు. సో అప్రోప్రియేట్ థింగ్ ఏంటంటే వాళ్ళు చేసే పనుల్లో ఇంటర్ఫీర్ కాకుండా ఆ లీడర్షిప్ మీద నమ్మకంతో మనం కొన్ని డెలిగేట్ చేయాలి. డెలిగేట్ చేయకపోతే ప్రాబ్లం. పొలిటీషియన్స్ ఏ డెసిషన్స్ తీసుకుంటుంటే ప్రాబ్లం. పొలిటీషియన్స్ ఏం డెసిషన్ తీసుకుంటారు? ఒక విషయాన్ని డెలిగేట్ చేయొచ్చా లేదా అన్నంత వరకు తీసుకోవాలి. అది తెలివైన డెసిషన్ కాబట్టి రిజల్ట్స్ బాగానే ఉన్నాయని మనం అనుకోవాలి, అనుకుంటాం. ఇండియా is safe కదా, ఇండియన్ మిలిటరీస్ ఏమి బ్యాడ్ థింగ్స్ ఏమి చేయట్లేదు కదా. ఇలాంటి గ్లోబల్ గా మీరు మాట్లాడుకునే అంశాలను వదిలేసి మీరు లోపలికి నిట్టిగ్రిటీ డీటెయిల్స్ లోకి వెళ్ళి ఆ రోజు యాక్చువల్ గా ఎవరెవరికి ఫ్యాక్స్ పంపారు, ఎవరెవరికి ఫోన్ చేశారు, ఎవరెవరు ఏం మాట్లాడారు, ఎవరెవరు ఎందుకు మూవ్ అయ్యారు, ఏ ఎక్విప్మెంట్ మూవ్ చేశారు అన్నంతకెళ్తే ఇవాళ మనం మాట్లాడుకుంటున్నాం, రేపు ఇంకో ఫోరంలో మాట్లాడుకుంటారు. తెలిసి తెలియకుండా అనేక రకాలైనటువంటి చర్చలు జరుగుతుంటాయి దీని మీద, which is not good. ఒక సావరిన్ కంట్రీకి ఉన్న military, military has its own independent authority. దాంట్లో అదేదో రోజువారీగా మీరేం చేస్తున్నారు అని ఏళ్ళు పెట్టి చూడాల్సిన అవసరం కానీ, దాన్ని విశ్లేషించాల్సిన అవసరం కానీ ఎవరికి ఉండదు, ఉండకూడదని నేను అనుకుంటున్నాను. ఒకవేళ యాజ్ ఎ పార్లమెంటేరియన్, ఒక ఒక పార్టీ లీడర్గా ఆయనకి ఏదన్నా అనుమానాలు ఉన్నాయి అనుకోండి, ఈ డెలిగేషన్ మీద కానివ్వండి, రిజల్ట్స్ మీద కానివ్వండి, దానికి అప్రోప్రియేట్ ఫోరం ఏమై ఉంటుంది? Behind the scenes standing committee అయి ఉంటుంది. లేదనుకుంటే ఆ మిలిటరీ లీడర్స్ తోటి ఏదన్నా ఆయన కాన్ఫిడెన్షియల్ మీటింగ్ రాజ్నాథ్ సింగ్ గారితో ఇంకొకరితో ఇంకొకరితో అడగొచ్చు, దాని మీద చర్చ చేసుకోవచ్చు.
Always has right అండి, is the leader of opposition. ఆయన నేరుగా వెళ్ళి రాజ్నాథ్ సింగ్, మీరు అన్నట్టు రాజ్నాథ్ సింగ్ గారి దగ్గర కూర్చోవచ్చు, అమిత్ షా గారి దగ్గర కూర్చోవచ్చు. అయ్యా నాకేవో కొన్ని అభ్యంతరాలు ఉన్నాయి, కొన్ని సందేహాలు ఉన్నాయి, మనం కాన్ఫిడెన్షియల్ మ్యాటర్స్ కాబట్టి వ్యక్తిగతంగా కూర్చొని మాట్లాడుకుందాం, కొంచెం క్లియర్ చేయండి అని అడిగితే బ్రహ్మాండంగా ఆహ్వానిస్తారు. వాళ్ళేం శత్రువులు, రాజకీయ ప్రత్యర్థులే కానీ శత్రువులు కాదు.
That would be more appropriate. ఆ ఆ సమాచారం ఆయనకి ఎక్కడ ఉపయోగపడుతుంది అంటే మళ్ళీ బడ్జెటింగ్ లో మళ్ళీ స్టాండింగ్ కమిటీలోకి వచ్చినప్పుడు కొన్ని విషయాలు వాళ్ళు డెఫినెట్ గా అవి రైజ్ చేసుకోవడానికి, అబ్జెక్ట్ చేయడానికి, సపోర్ట్ చేయడానికి ఉపయోగపడతాయి. ఆయన అది చేయట్లేదు. అది చేస్తున్నారో లేదో మనకు తెలియదు. కానీ ఒక parliament which is being telecast all over the world, everybody can watch it. ఇక్కడ మీరు ఒక అన్సపోర్టెడ్ అన్పబ్లిష్డ్ బుక్ తీసుకొచ్చేసి దాంట్లో ఏముందో మనకు తెలియదు. I don't want even comment on that. ఆ బుక్ అసలు పబ్లిష్ అవుద్దో లేదో కూడా మనకు తెలియదు. పబ్లిష్ అవబోతుంది అనే పేరుతోటి ఇదంతా రచ్చ చేయాలని ఎవరైనా వెస్టెడ్ ఇంట్రెస్ట్ పార్టీస్ అనుకుంటే, ఇండివిజువల్స్ అనుకుంటే, డెఫినెట్ గా Speaker of the House will not allow it, House rules will not allow it. కాబట్టి ఓం బిర్లా గారు నిన్న చాలా టైమ్లీగా యాక్ట్ చేశారని మనం అనుకోవాలి, ఆయన అభినందించాలి. ఆయన ఇదేదో ఏదో మాట్లాడుతున్నాడులే, లీడర్ ఆఫ్ the opposition కదా, ఆయన ఏదో మాట్లాడితే రెండు నిమిషాలు అయిపోద్దని కాకుండా he he objected at the right time for the right reasons for the right reasons. అది I think I think that keeps up the decorum of the house and principles of democracy. మనం మాట్లాడాలి కదా, మనకి విషయాలు తెలియాలి కదా, we have the right to know కదా అన్నంత మాత్రాన మీరు ఏ విషయాన్ని ఎప్పుడు ఎక్కడ ఎలా అడుగుతున్నారో కూడా గమనించుకోవాలి కదండి. I think Rahul Gandhi, he was clearly on the wrong path. Many times he is doing that. ఇప్పుడు కూడా మళ్ళీ అదే చేశాడు కాబట్టి మనందరికీ డౌట్స్ ఉన్నాయి. Is he really promoting India and Indian interest or he has some other ulterior motives?
Right right sir, మళ్ళీ మీ దగ్గరికి వస్తాను ఒకసారి.
ఇప్పుడు దానికి కూడా కాంగ్రెస్ పార్టీ ఆన్సర్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి మళ్ళీ మళ్ళీ ఏర్పడుతుంది. ఇది ఇంకొక ఉదాహరణగా చూడాలి మనం.
ఇవన్నీ రిపీట్ చేసుకుంటూ వెళ్తే రేపొద్దున ఆన్సర్ చేయడానికి కాంగ్రెస్ పార్టీ ఆ సభలో కూడా ఉండాలి. అంటే ఇప్పటికే సంఖ్యాబలం తగ్గిపోయి ఇబ్బంది పడుతున్నారు. అలాంటి పరిస్థితులు వాళ్ళంతా వాళ్ళు చేతులా తెచ్చుకుంటే చేయగలిగిందే లేదు. ఒకసారి శేషాద్రిరావు గారి దగ్గరికి వెళ్దాం సార్. శేషాద్రిరావు గారు, భారత రక్షణ వ్యవస్థ అలాగే రాజకీయం, ఈ రెండింటిని parliament బడ్జెట్ సమావేశాల సందర్భంగా చాలా ప్యాక్డ్ సెషన్స్ ఇవన్నీ. మనం బడ్జెట్ గురించి మాట్లాడుకోవాలి, బడ్జెట్లో మనకున్న అభ్యంతరాల గురించి మాట్లాడుకోవాలి. ఖచ్చితంగా ఆయన లీడర్ ఆఫ్ the house, ఆ leader leader of the opposition ఆయన మరి భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ మరి ప్రతిపక్షం తరఫున ఆయన రిప్రజెంట్ చేస్తున్నప్పుడు ఆయన మాట్లాడే.